ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఇప్పుడు అందిన వార్త పెన్షనర్లకు DA ఫిక్స్ పై ముఖ్య ప్రకటన. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింతమందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కొద్ది రోజుల కిందటే ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుపై ప్రకటన చేసింది. త్వరలోనే కమిషన్ చైర్మన్ సహా ఇతర సభ్యుల నియామకం కూడా పూర్తి కానుంది. తర్వాత సంఘం సిఫార్సులపై పనిచేస్తుంది. అయితే ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి కొత్త వేతన సంఘం అమల్లోకి వస్తూ ఉంటుంది. అయితే దీనికి తగ్గట్లుగానే ఉద్యోగులకు జీతం, పెన్షన్, గ్రాట్యుటీ, DA వంటి ఇతర ప్రయోజనాలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఈ క్రమంలోనే ఇప్పుడు ఎనిమిదవ వేతన సంఘం ప్రకటన వచ్చినప్పటి నుండి ఉద్యోగుల జీతాలు, పెన్షన్, DA వంటివి ఎంత మేర పెరగొచ్చు అనే చర్చ అయితే మొదలైపోయింది. ప్రతి పదేళ్లకు ఓసారి కొత్త వేతన సంఘం అమల్లోకి వస్తూ ఉంటుంది. ఈ లెక్కన వచ్చే ఏడాది జనవరిలోనే ఎనిమిదవ వేతన కమిషన్ సిఫార్సులు కూడా అమల్లోకి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయంటున్నారు. ఏ ఏ వేతన సంఘం ముందుగా తన నిర్ణయాల్ని, ప్రతిపాదనల్ని ఒక రిపోర్ట్ రూపంలో తయారు చేసుకొని ప్రభుత్వానికి పంపిస్తుంది. ప్రభుత్వం అప్పుడు దానిపై కేంద్ర మంత్రులు, రాష్ట్ర ప్రభుత్వాలతో విస్తృత సమాలోచనలు జరిపి మార్పులు చేర్పులకు అవకాశం ఉంటే చేసి అమల్లోకి తెస్తుంది. ఎనిమిదవ వేతన సంఘం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను బట్టి ఇప్పటికే జీతాలు, పెన్షన్ భారీగా పెరగనున్నట్లు తెలుస్తూ ఉండగా ఇక్కడే డిఏపై పలు ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల DA ఏకంగా యాభై మూడు శాతం వద్ద ఉన్నది సంగతి అందరికీ తెలిసిందే. గతంలో ఐదో వేతన సంఘం సిఫార్సుల వరకు DA యాభై శాతం దాటితే దాన్ని మూల వేతనం అంటే బేసిక్ పేలో కలిపి మళ్ళీ సున్నా నుంచి డిఏను మొదలుపెట్టేవారు. ఆరు ఏడు వేతన సంఘాల్లో మాత్రం ఇలా జరగలేదు. అయితే ఇప్పుడు ఎనిమిదవ వేతన సంఘంలో మాత్రం డిఏను బేసిక్ పేలో విలీనం చేసి సున్నా నుంచి ప్రారంభించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. వచ్చే ఏడాది జనవరిలోపు మళ్ళీ రెండు సార్లు DA సవరించాల్సి ఉంటుంది. అప్పుడు DA ఇంకా పెరిగే సూచనలు ఉన్నందున దీనిని మెర్జ్ చేసే అవకాశాలే ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. చివరిగా రెండు వేల పదహారులో DA నూట ఇరవై ఐదు శాతం ఉండగా దీన్ని మళ్ళీ బేసిక్ పేలో విలీనం చేశారు. ఇప్పుడు కూడా అదే జరిగే అవకాశాలు ఉన్నట్లుగా అనుకుంటున్నారు. దీనిపై క్లారిటీ రావాలంటే అధికారిక ప్రకటన కోసం వేచి చూడాల్సిందే. దానికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.